జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవం, జూన్ 3 ప్రపంచ బైసికల్ డే సందర్భంగా మన స్పెస్ సంస్థ ద్వారా ఇవాళ భీమవరంలో ఏవైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో, గత 25 సంవత్సరాలుగా సైక్లింగ్ మీద అవేర్నెస్ కల్పిస్తున్నటువంటి టిఎన్ఆర్ సైక్లింగ్ క్లబ్బు, అదేవిధంగా Bhimavaram cycling club, youth hostels, Lions club, Red Cross వీళ్ళ సభ్యులందరి సహకారంతో ఈరోజు సైక్లింగ్ మీద అవగాహన కల్పించడం, పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం సైక్లింగ్ చేయడం ద్వారా ఆరోగ్యమే కాదు, మన భవిష్యత్తు తరాలకి మనం పర్యావరణం కూడా ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన పూర్వీకులు ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం వల్ల ఇవాళ మనం మంచి ఆరోగ్యం కానీ మంచి క్లైమేట్లో కానీ బతుకుతున్నాం. ముందు తరాలు కూడా ఇవ్వాలంటే మనం ఫ్యూయల్ని ఆదా చేయాలి. అందులో భాగంగానే ఇవాళ అన్ని ఆర్గనైజేషన్లు అందరి సహకారంతో భీమవరంలో సైక్లింగ్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. దీనికి సహకరించినటువంటి ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి మరియు మన జిల్లాలో పొల్యూషన్ నియంత్రణలో ఎంతో కృషి చేస్తున్న జిల్లా కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రపంచ సైకిల్ దినోత్సవం సందర్భంగా అండ్ 5వ తారీఖున సేవ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా సో మా టీఎన్ఆర్ సైకిల్ క్లబ్ మెంబర్స్ తరఫున మీ అందరికీ విషెస్ చెప్తూ, సో సైక్లింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ రోజున ఎన్విరాన్మెంట్ని సేవ్ చేయొచ్చు అండ్ ఫ్యూయల్ని సేవ్ చేయొచ్చు, హెల్త్ని కాపాడుకోవచ్చు. మనకి ఇంపార్టెంట్ టూల్ ఏదో వేరే టూల్స్ యూజ్ చేసి మన ఆరోగ్యం కాదు, సైక్లింగ్ అండ్ వాకింగ్ ద్వారా చాలా మంచి ఆరోగ్యాన్ని పొందొచ్చు. సో ఈరోజు ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ సైకిల్ యాత్ర చేస్తున్నాం. సో ప్రజలందరూ కూడా సో ముందు ఆరోగ్యాన్ని కాపాడుకుని save environment, save fuel అన్న ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మంచి ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటూ సందర్భంగా తెలియజేసుకున్నాం.
నిర్వహిస్తున్నటువంటి ఈ సైక్లింగ్ క్యాంప్కి మద్దతుగా మరి మనం భీమవరం నుంచి లడాక్ దాకా సైకిల్ యాత్ర చేసినటువంటి మన మద్దాల యేసుబాబు కూడా పాల్గొనడం జరిగింది. అతనికి కూడా ఈ ఆర్గనైజేషన్ అన్నింటి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే యూత్ హాస్టల్ సెక్రటరీ అయినటువంటి మన కట్రెడ్డి వెంకటరత్నం గారు, ఈయన అనేక ట్రెక్కింగ్ క్యాంప్స్ చేశారు హిమాలయస్ దగ్గర. మరి ఆయన కూడా ఇందులో పాల్గొన్నందుకు ఆయనకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా, మలుపు కనరా, పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా, కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
మనిషితనమే నిజము ధనమై పరులకై పద పదరా.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా.
మనసు వెతికే మార్గమిదిరా, మంచికై పద పదరా.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం, సాయం సమాజమే నీకే ధ్యేయం నిరంతరం ఓరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం? విశ్వమంతటికి పేరు పేరునా ప్రేమ పంచగల పసితనమా?
ఎదురు చూసే ఎదలు మీటే పవనమై పద పదరా.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా?
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా.
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా మలుపు కనరా పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
మనిషితనమే నిజముతనమై పరులకై పద పదరా.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా.
మనసు వెతికే మార్గమిదిరా మంచికై పద పదరా.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం. సాయం సమాజమే నీ గేయం నిరంతరం ఓరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం? విశ్వమంతటికి పేరు పేరునా ప్రేమ పంచగల పసితనమా?
ఎదురు చూసే ఎదలు మీటే పవనమై పద పదరా.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా?
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా. ఓరా శ్రీమంతుడా, ఓరా శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయ హో. ఓరా శ్రీమంతుడా, ఓరా శ్రీమంతుడా, నీలో స్వప్నాలు అన్నీ సాకారమవగా జయ హో జయ హో.
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా మలుపు కనరా పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
మనిషితనమే నిజముతనమై పరులకై పద పదరా.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా.
మనసు వెతికే మార్గమిదిరా, మంచికై పద పదరా.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం, సాయం సమాజమే నీ గేయం నిరంతరం, ఓరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం?